ముస్లిం స్త్రీని పెట్టాలి కాబట్టి మనం ఈ రోజు కాన్ఫరెన్స్ తీసుకురాలేదు ఆవిడ.
No no correct correct
ఆవిడ చాలా చాలా అద్భుతమైనటువంటి నైపుణ్యం ఉన్నటువంటి, ఆవిడ కెరియర్ లో చాలా అద్భుతమైనటువంటి ర్యాంక్స్ గడించినటువంటి, స్వయం కృషితో గడించినటువంటి వ్యక్తిని మనం ఒకటి పెట్టాము.
రైట్. ఒక్క నిమిషం గిరి గారు, గిరిధర్ గారు ఒక్క నిమిషం అండి.
అంటే
ఇక్కడ లక్ష్మణ్ గారు, నేను పేర్లు చెప్పను కానీ ఒక మూడు నాలుగు పోస్టులు నేను చదువుతాను. ఎంత బా అంటే ఇవి ఎంత ఇదిగా ఉన్నాయంటే అది భావజాలం అనాలా లేకపోతే మనం ఇంకొక వేలో వెళ్తే గుర్తింపు వస్తుందనే పెడతారా, నాకు అర్థం కావట్లేదు. ఒకటి, సింధూరం అంటే రక్త సింధూరం లాంటిదా? నేనేదో భక్తి పూజ శుభానికి సంకేతం అనుకునేదాన్ని. యుద్ధాలు శవాలను శకలాలను మిగులుస్తాయి కానీ శాంతిని కాదంట. యుద్ధం కోసం శాంతి, శాంతి కోసం యుద్ధం అని పురాణాల కాలం నుంచి ఉంది కదా. యుద్ధాలు శవాలను మిగులుస్తాయి అంటే మరి పహల్గాంలో చేసింది ఏంటి, దాన్ని ఏమనాలి? ఈ పోస్ట్ పెట్టిన ఆ మహిళ, పెట్టింది మహిళలే, పేరు చెప్పట్లేదు నేను. ఇది ఒక పోస్ట్. రెండవది, ఇది ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ప్రతిపక్ష పార్టీకి చెందిన పోస్ట్ ఇది. ఇంకా ఈసారి ఈవీఎంలను మేనేజ్ చేసే పని లేదనుకుంటా, ఈ యుద్ధమే గెలిపిస్తుందేమో. సి ఇది ఇది ఏ రకమైన భావజాలం? అండ్ ఇంకొక పోస్టు, నాకు పాకిస్తాన్ ఎంత దూరమో గుజరాత్ ఉత్తరప్రదేశ్ కూడా అంతే దూరం, ఎవడో మాకు ఉరగబెట్టిందేమీ లేదు. What is this? ఇంకొకటి, గోదీ మీడియా కొందరు యూట్యూబర్లు యుద్ధోన్మాదాన్ని ప్రోత్సహిస్తున్నారు. ప్రభుత్వం అన్ని నగరాల్లో మాక్డ్రిల్ చేస్తోంది, ప్రజలు యుద్ధం వచ్చేస్తోందన్న భయంలోకి వెళ్తున్నారు. పహల్గాం దాడి వెనుక భద్రతా నిఘా వైఫల్యం గురించి ప్రభుత్వం ఇప్పటిదాకా మాట్లాడడం లేదు. కాల్పులు జరిపిన ఉగ్రవాదుల్ని రెండు వారాలు గడిచిపోయినా ఎందుకు పట్టుకోలేకపోయారు? This is one of the questioning post. ఇక ఇంకొకటి, ఉగ్రవాద శిబిరాల మీద దాడి వీడియోలు ఉగ్రవాదులు ఉగ్రవాదులు రిలీజ్ చేశారా ఏంటి? చాలా మంది పోస్ట్ చేస్తున్నారు. మన వైమానిక దళమైతే పైనుంచి దాడి చేసి దాడి తాలూకు వీడియోలను మాత్రమే రిలీజ్ చేయగలదు, కానీ గ్రౌండ్లో రిలీజ్ చేయలేరు కదా. అంటే ఆ వస్తున్నవి ఫేక్ అని ఈ పోస్ట్ యొక్క ఉద్దేశం అనుకుంటా. సో ఇలాంటి పోస్టుల్ని మనం టాలరేట్ చేయాలా? మ్యూట్లో ఉందండి, మ్యూట్లో ఉంది లక్ష్మణ్ గారు, మ్యూట్లో ఉంది, మ్యూట్లోనే ఉంది ఎందుకనో.
యా, ఈ సోషల్ మీడియా అన్నది ముఖ్యంగా చూస్తే మీరు ఒక అశాంతిని ప్రచారం చేసే ఒక విధానం.
యా
ఆ తర్వాత మీరు ముఖ్యంగా చూసుకుంటే ఈ సోషల్ మీడియాలో ఈ ఈ అకౌంట్స్ ఎవరివి అన్నవి కూడా మనం తీయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఈ అకౌంట్స్ ప్రపంచం నుంచి ఎక్కడైనా సృష్టించవచ్చు వీళ్ళు. కాబట్టి ఒక రకంగా ఈ సైకలాజికల్ వార్ఫేర్ ఈ విధంగా ఇది స్ప్రెడ్ చేయడానికి కూడా కొంతమంది బయట నుంచే ఈ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఐఎస్ఐ కూడా ఇటువంటి వాటిలో వారు కూడా ఉండొచ్చు అన్నది మనం ఏం we can't rule it out. తర్వాత వాళ్ళ స్లీపర్ సెల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ భారతదేశంలో కూడా. ఈ ఉగ్రవాదుల స్లీపర్ సెల్స్ కానీ వాళ్ళ సానుభూతి పరులు కానీ వీళ్ళు కూడా ఉంటారు. సో వీరందరినీ కూడా ఇది ఒక ఎక్సర్సైజ్ లాగా చేయాలి. ఈ విధమైన కామెంట్స్ పెట్టేవాళ్ళు ఎవరు, వీళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళ సపోర్ట్ ఏంటి, ఇవన్నీ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఇటువంటి జరుగుతున్న పరిస్థితుల్లో ఈ విధమైన విష వాతావరణాన్ని వీళ్ళు ప్రచారం చేసే దాంట్లో బిజీగా ఉంటారు. కాబట్టి నా సజెషన్ ఏంటంటే గవర్నమెంట్ ఈ విధమైన కామెంట్స్ ఉన్న వాళ్ళని ఒక స్పెషల్ గా ఒక యూనిట్ పెట్టి వాళ్ళు ఈ పనిలోనే ఉండాలి. ఈ ట్రేస్ అవుట్ చేసి వీళ్ళు ఎవరు అన్నదాన్ని మనం బయటికి తీసుకురావాల్సిన ఒక ముఖ్యమైన ఇది ఉంది. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసహనం పెరిగిపోయింది. ఎవరంటే మాకు ఏమైనా మేము మాట్లాడవచ్చు అన్న ఒక ధోరణి అయిపోయింది అంతే.
ఎవరి సినిమాకు ఆడే హీరో అన్నట్టు అయిపోయింది.
నా సినిమా నేనే హీరో అన్నట్టుగా మాట్లాడుతుంటారు, వాడే దాన్ని గొప్పగా ప్రచారం చేసుకుంటాడు. ఈ విధమైన ఫాల్స్ ఈ స్టేటస్ రావడం వల్ల కూడా సమాజంలో చాలా ప్రమాదం ఉందండి. అది మనం గమనించాల్సిన ముఖ్య విషయం అన్నది మనం చూసుకోవాలి. These are all and action should be taken action should be taken.
Right right Lakshman garu, correct. Yeah, తర్వాత రావు గారు, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మసూద్ అజర్ చేస్తున్న హెచ్చరికలు. ఎందుకంటే ఇతను he is not an individual, ఇది ఇది ఒక ఫోర్స్, వీళ్ళదంతా ఒక ఫోర్స్, మూడు మూడు నాలుగు రకాల ఉగ్రవాద వ్యవస్థలు. ఇతని హెచ్చరికలు కొంచెం ఇదిగా ఉంది. దాంతోపాటు ఈ ఆపరేషన్ జరిగిన తర్వాత జరుగుతున్న కాల్పుల మాట ఏంటి? పాకిస్తాన్ వైపు నుంచి చాలా మంది మన వాళ్ళు పదిహేను ఇరవై మంది చనిపోయారు, ఇంకో యాభై మంది గాయపడ్డారు. సో దీన్ని కూడా మనం డ్యామేజ్ కింద చూడాలి కదా. ఈ డ్యామేజ్ గురించి మీ విశ్లేషణ ఏం చెప్తారు బ్రీఫ్గా?
ఇందాక ఎప్పుడే అనుకుంటున్నామండి, దాన్ని కొలెటరల్ డ్యామేజ్.